ఈరోజు పేపర్లో ఒక న్యూస్ చూశాను. ఎంత దారుణంగా ఉందంటే, కుటుంబ వ్యవస్థలు ఎంత దిగజారిపోతున్నాయంటే ఆస్తుల కోసం, డబ్బుల కోసం. నకరికల్లు, పల్నాడు జిల్లా నకరికల్లు గ్రామంలో సంక్షేమ హాస్టల్లో ఉపాధ్యాయులుగా ఉన్న ఒక మాస్టర్ గారికి ముగ్గురు పిల్లలంట. పెద్ద అబ్బాయి, తర్వాత ఒక అమ్మాయి, తర్వాత చిన్న అబ్బాయి, ముగ్గురు పిల్లలు. ఆయన భార్య ముందుగానే చనిపోయిందంట. ఈయన కొంతకాలంగా అనారోగ్యంగా పక్షవాతం వచ్చి ఆయన కూడా చనిపోవడం, ఉద్యోగంలో ఉండగానే చనిపోవడం జరిగింది. అయితే పండిత పుత్ర పరమసుంట అని మన చిన్నప్పుడు చాలామంది అంటూ ఉండేవాళ్ళు. ఇతను ముగ్గురు పిల్లలకు కూడా ఇద్దరు కొడుకులు వాళ్ళ భార్యను వదిలేశారు. కూతురు కూడా భర్తను వదిలేసి పుట్టింటికాడే ఉంటుందంట. చూడండి అసలు ముగ్గురు కూడా. పెద్ద కొడుకు కానిస్టేబుల్, అమ్మాయి చిన్న కొడుకు ఖాళీగానే ఇంటికాడే ఉంటున్నారంట. అయితే ఆయన చనిపోయినాక ఆ ఉద్యోగం కోసం కూతురు చిన్న కొడుకు ఇద్దరు దానికోసం తగాదాడుకుంటున్నారు. మళ్ళీ ఇద్దరు మగవాళ్ళు మగపిల్లలు ఈ అమ్మాయి ముగ్గురు ఆస్తి కోసం మళ్ళీ తగాదాడుకుంటున్నారంట. ఎటు తిరిగి చివరికి ఏం జరిగిందంటే, ఆ ఆడకూతురు తన అన్నను డిసెంబర్ పన్నెండవ పదో తారీఖు ఫుల్గా మందు తాపిచ్చి అతను ఆమె చున్నీతోటి గొంతు బిగించి చంపింది. చంపి వేరే వాళ్ళ సహాయంతో కాలువలో పడేస్తే డిసెంబర్ పన్నెండో తారీఖు పదమూడో తారీఖు మరి ముప్పాళ్ళ కెనాల్ దగ్గర ఆ శవం తేలితే గుర్తుపట్టని శవంలాగా దాన్ని హాస్పిటల్లో ఉంచారంట పోలీసు వాళ్ళు. తర్వాత మళ్ళీ డిసెంబర్ పదహారో ఏమో ఆ తమ్ముడిని కూడా ఆ విధంగానే చంపి కెనాల్లో పడేస్తే మళ్ళీ అది కూడా డెడ్ బాడీ అర్థం కాలేదంట. చివరికి ఆ అమ్మాయి భయంతో కానీ లేకపోతే ఏదన్నా కానీ దొరుకుతాననే ఇది కానీ చివరికి ఆ అమ్మాయి కూడా పోలీసులు లొంగిపోయింది. చివరికి మాస్టర్ గారి కుటుంబం ఏమైంది చూడండి ఒకసారి. అన్నలు చనిపోయారు, తమ్ముడు అన్న చనిపోయాడు, తమ్ముడు చనిపోయాడు, ఏమో జైలుకి వెళ్ళింది. చివరికి మాస్టర్ గారి ఉద్యోగం ఎడిపోయింది, మాస్టర్ గారి డబ్బులు ఎటుపోయినాయి. అసలు అన్న చెల్లెలు తమ్ముడు తండ్రి ఏంది రక్త సంబంధాలు ఎటుపోయాయి అసలు. మనం ఎటు మన పోకడ ఎటు వెళ్తుంది ఫ్రెండ్స్. మన కుటుంబ విలువలు మరీ ఇంత దిగజారిపోవాలి ఆస్తుల కోసం. ఆలోచించండి ఫ్రెండ్స్. Thank you, thanks.